రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్ర పరిశ్రమను ప్రోత్సహిస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. తెలుగు చిత్రాలతో పాటు ఉర్దూ చిత్రాలను ప్రోత్సహిస్తామని తెలిపారు. ఇవాళ హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులపై భట్టి విక్రమార్క మాట్లాడారు. తెలంగాణ గుండె చప్పుడును తన పాటల ద్వారా విశ్వవ్యాప్తం చేసిన గొప్ప వ్యక్తి గద్దర్ అని డిప్యూటీ సీఎం కొనియాడారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు గద్దర్ బాణీ పాటలను అనుకరిస్తారని, గద్దర్ తన పాటలతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోశారని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. గద్దర్ పేరు మీద హైదరాబాద్లో జరిగే చలనచిత్ర అవార్డులు ఘనంగా నిర్వహించాలని, అందుకు కావలసిన సహాయ సహకారాలను ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. జూన్ పద్నాలుగున గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవం ఉంటుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న Telangana film development corporation chairman Dil Raju పేర్కొన్నారు. హెచ్ఐసిసి వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. కాగా పద్నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వం ఇస్తున్న ఈ పురస్కారాల ఎంపిక కోసం పదిహేను మంది సభ్యులతో జ్యూరీ ఏర్పాటైంది. జ్యూరీ కమిటీకి చైర్మన్గా నటి జయసుధను ఎంపిక చేశారు. అన్ని విభాగాల్లో పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు రాగా వ్యక్తిగత కేటగిరీలో పదకొండు వందల డెబ్బై రెండు, feature film, children films, documentary, film critics, పుస్తకాలు తదితర కేటగిరీల్లో డెబ్బై ఆరు దరఖాస్తులు అందినట్లు ఇటీవల వెల్లడించారు. అవార్డుల కోసం దరఖాస్తు చేసిన నామినేషన్లను ప్రస్తుతం జ్యూరీ సభ్యులు పరిశీలిస్తున్నారు.
ఈ కళలకు పుట్టినిల్లు అయినటువంటి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి తెలుగు తెలంగాణ తెలుగు చలనచిత్ర పరిశ్రమని పూర్తిగా పెద్ద ఎత్తున ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎంత పెద్ద ఎత్తున సినిమా అవార్డులు చేసుకుంటారో అంతకంటే గొప్పగా హైదరాబాద్ నగరంలో చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. నేను మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేకపోతే మా ఇతర మంత్రివర్గ సహచరులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్ గారు కానీ అందరూ కలిసి కూర్చొని ఒకటే నిర్ణయం చేశారు. ఆ స్థాయిలోనే ఈ ఫంక్షన్ కూడా ఉండాలని, దానికి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తామని వారికి చాలా స్పష్టంగా.